Hi friends, welcome back to our channel. ముందుగా అయితే అందరికి నమస్కారం అండి. మీరు చూస్తున్నారు AP schemes info YouTube channel. ఈరోజు మరొక అప్డేట్తో నేను మీ ముందుకు రావడం జరిగిందండి. సో అప్డేట్ ఏంటి అనే విషయానికి కనుక వచ్చినట్లయితే, ఉపాధి హామీ పథకానికి సంబంధించి పెండింగ్ నిధులు విడుదల చేస్తున్నట్లు కేంద్ర ప్రభుత్వం అయితే చెప్పడం జరిగిందండి. మనకి వచ్చిన సమాచారం మేరకు దాదాపు 1668 కోట్లు పెండింగ్ వేతనాలు లబ్ధిదారుల ఖాతాల్లో త్వరలో జమ చేస్తున్నట్లయితే సమాచారం అండి. సో ఈ నిధులనేవి విడుదలైన తర్వాత మీరు మీ సేవ చుట్టూ లేదా బ్యాంకుల చుట్టూ తిరగకుండా మీకు డబ్బులు అనేవి పడ్డాయా లేదా అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలి అనేటువంటి పూర్తి సమాచారం నేను తెలియజేస్తానండి. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ చూసి కంటెంట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. అదేవిధంగా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. సో ఇక లేట్ చేయకుండా ఈ ఉపాధి హామీ పథకానికి సంబంధించి వచ్చిన తాజా సమాచారాన్ని పూర్తి సమాచారంతో నేను మీకు తెలియజేస్తాను. సో ఓకేనా. సో ఇక లేట్ చేయకుండా డైరెక్ట్గా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామండి. టాపిక్లో భాగంగా ముందుగా చూసుకున్నట్లయితే, సో ముందుగా కేంద్ర ప్రభుత్వం నుంచి ఈ పెండింగ్ నిధులకు సంబంధించి ఒక తాజా సమాచారం అయితే రావడం జరిగిందండి. ఆ సమాచారం ఏంటి అనే విషయానికి కనుక వచ్చినట్లయితే, ఉపాధి శ్రామికులకు 1668 కోట్లు పెండింగ్ వేతనాలు విడుదల చేస్తున్నట్లు చెప్పడం జరిగిందండి. ఉపాధి హామీ పథకం శ్రామికులకు వేతన బకాయిలు చెల్లింపు కోసం కేంద్ర ప్రభుత్వం 1668 కోట్లు విడుదల చేసిందని అయితే సమాచారం అండి. 3-4 రోజుల్లో వేతన బకాయిలకు శ్రామికులకు వాళ్ళ ఖాతాల్లోకి డబ్బులు అనేవి జమ అవుతాయని అయితే ఇక్కడ చెప్పడం జరుగుతుందండి. ఈ ఏడాది మే 15 తర్వాత నుంచి శ్రామికులకు వేతనాలు చెల్లించాల్సి ఉందనైతే ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. దీనిపై రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖకు లేఖ అనేది రాసిందండి. సో ఈ పెండింగ్ నిధులు అనేవి త్వరగా విడుదల చేయండి అనేది ఒక లేఖ అనేది రాసినట్లయితే సమాచారం. ప్రస్తుతం విడుదల చేసిన నిధులతో ఆగస్టు 15 వరకు పెండింగ్ బకాయిలు తీరిపోతాయని అధికారులు తెలిపారు. మిగిలిన చెల్లింపుల కొరకు మరో 137 కోట్లు అవసరమవుతాయని అయితే ఇక్కడ క్లారిటీగా అయితే మెన్షన్ చేయడం జరిగిందండి. ప్రస్తుతానికి ఆగస్ట్ 15 వరకు పెండింగ్ నిధులను విడుదల చేయబోతున్నట్లయితే సమాచారము. సో ఓకేనా. సో ఈ విధంగా పెండింగ్ నిధులను విడుదల చేయబోతున్నారండి. సో ఉపాధి హామీ పథకం అంటే భారతదేశంలో గ్రామీణ ప్రాంతాల్లో వాసులకి ఉపాధిని కల్పించేందుకు రూపొందించబడిన పథకమే ఈ ఉపాధి హామీ పథకం అనేది చెప్పుకోవచ్చు అండి. సో దీన్ని మన లాంగ్వేజ్లో చెప్పాలంటే కరువు పని అనేది చాలామంది అనడం జరుగుతుంది, లేదా 100 రోజుల పని అని కూడా అనడం జరుగుతుంది, లేదా మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం అని కూడా దీనైతే పిలవడం జరుగుతుందండి. సో దీనికి సంబంధించి పెండింగ్ నిధులను త్వరలోనే విడుదల చేయబోతున్నారు. సో ఓకేనా. సో విడుదల చేసిన తర్వాత, ఈ నిధులని విడుదల చేసిన తర్వాత మీ ఖాతాల్లో నిధులు అనేవి జమ అయ్యాయా లేదా అనేది ఏ విధంగా తెలుసుకోవాలి అనేటువంటి సమాచారాన్ని కూడా నేను తెలియజేస్తానండి. సో ముందుగా మీరు ఈ నిధులు అనేవి మీ ఖాతాలో జమ అయ్యాయా లేదా తెలుసుకోవాలంటే నేను డిస్క్రిప్షన్లో ఒక లింక్ అయితే ఇస్తానండి. ఆ లింక్ ఓపెన్ చేసి వచ్చిన వెబ్సైట్ని మీరైతే లాగిన్ చేసుకోండి. సో మీకు ఏ విధంగా ఇంటర్ఫేస్ వస్తుందని కూడా నేను చూపిస్తాను, ఒకసారి చూడండి. సో లింక్ ఓపెన్ చేసుకున్న తర్వాత మీకు ఈ విధంగా అయితే ఇంటర్ఫేస్ అయితే రావడం జరుగుతుందండి. సో ఈ విధంగా వచ్చిన తర్వాత మీరు నెక్స్ట్ ప్రాసెస్ ఏం చేయాలి అనే విషయానికి కనుక వచ్చినట్లయితే, సో ఇక్కడ ఉపాధి హామీ పథకానికి సంబంధించి ఒక వెబ్సైట్ అయితే రావడం జరుగుతుంది. ఈ వెబ్సైట్ వచ్చిన తర్వాత ముందుగా మిమ్మల్ని డిస్టిక్ అనేది సెలెక్ట్ చేసుకోమంటుందండి. అంటే మీరు ఏ జిల్లాలో ఉంటున్నారో మీ యొక్క జిల్లా అనేది సెలెక్ట్ చేసుకోండి. సో నేనైతే మా యొక్క జిల్లాని అయితే సెలెక్ట్ చేసుకుంటున్నాను. తిరుపతిని అయితే నేను సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. సో జిల్లా సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీకు ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా రావడం జరుగుతుంది. ఈ విధంగా వచ్చిన తర్వాత మీ యొక్క బ్లాక్ని అయితే ఎంచుకోమంటుందండి. బ్లాక్ అంటే ఏం లేదండి, మీ యొక్క మండలాన్ని అయితే ఎంచుకోమంటుంది. సో నేనైతే మా మండలాన్ని అయితే ఎంచుకుంటున్నాను. సో మీకు లెఫ్ట్ సైడ్లో అయితే మీ యొక్క వివరాలు అనేవి రావడం జరుగుతుందండి. లెఫ్ట్ సైడ్లో మీకు బ్లాక్ని ఎంచుకోమని అయితే రావడం జరుగుతుంది. సో నేను డక్కీలు అయితే ఎంచుకుంటున్నానండి. మా మండలం డక్కీలు కాబట్టి నేనైతే మండలాన్ని ఎంచుకోవడం జరిగింది. సో తర్వాత ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా రావడం జరుగుతుంది. ఈ విధంగా వచ్చిన తర్వాత మీరు ఇక్కడ మీ యొక్క పంచాయతీని అయితే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుందండి. మీరు ఏ పంచాయతీలో ఉంటున్నారో ఆ పంచాయతీ సెలెక్ట్ చేసుకోండి. సో నేనైతే సెలెక్ట్ చేసుకుంటున్నానండి. సో ఇది కూడా లెఫ్ట్ సైడ్లో అయితే రావడం జరుగుతుంది మీకు డీటెయిల్స్ అయితే. సో నేనైతే మా యొక్క పంచాయతీని అయితే సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఒకసారి చూడండి. పంచాయతీని సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీకు ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా రావడం జరుగుతుందండి. జాబ్ కార్డ్ రిజిస్ట్రేషన్ అయితే రావడం జరుగుతుంది. సో ఈ విధంగా వచ్చిన తర్వాత మీరు థర్డ్ ఆప్షన్ అయితే ఎంచుకోవాల్సి ఉంటుందండి. So job card employment register అనేది ఉంటుంది. దాన్ని మీరు సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా రావడం జరుగుతుంది. So job card employment register అయితే రావడం జరుగుతుంది. సో జాబ్ కార్డ్ ఉపాధి హామీ పథకానికి సంబంధించి ఎవరికైతే జాబ్ కార్డు ఉంటుందో వాళ్ళకి సంబంధించి వాళ్ళ పేర్లని అయితే ఇక్కడ రావడం జరుగుతుందండి. సో ఎవరైతే ఈ ఉపాధి హామీ పథకానికి వెళ్తున్నారో వాళ్ళ పేర్లని రావడం జరుగుతుంది. సో యాక్టివ్లో ఉండే వాళ్ళందరూ పనికి వెళ్తున్నారు అనేది అర్థం. సో ఈ విధంగా వచ్చిన తర్వాత మీ పేరు అనేది చెక్ చేసుకోనండి. సో ఇక్కడ మీరు కొంచెం పైకి స్క్రోల్ చేసుకున్నట్లయితే మీ పంచాయతీకి సంబంధించి ఎవరైతే పేర్లు ఉన్నాయో ఆ పేర్లన్నీ రావడం జరుగుతుంది. సో నేను ఒక పేరైతే ఎంచుకుంటాను, చూడండి నేను ఏ విధంగా ప్రాసెస్ చేస్తున్నాను కూడా ఒకసారి చూడండి అండి. సో ఈ లిస్ట్ ఓపెన్ చేసిన తర్వాత మీ పేరు వచ్చేంత వరకు మీరు కొంచెం పైకి అయితే స్క్రోల్ చేసుకోండి. మీ పేరు వచ్చిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏ విధంగా చేయాలి అనేది కూడా నేను చూపిస్తాను. సో మాకు సంబంధించిన వాళ్ళ పేరునైతే నేను సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. సెలెక్ట్ చేసుకున్న తర్వాత పక్కనే బ్లూ కలర్లో అయితే ఉంటుందండి మీ యొక్క జాబ్ కార్డుకి సంబంధించి మీ నెంబర్ అయితే అక్కడ ఉంటుంది. సో దాన్ని మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. బ్లూ కలర్లో ఉండేదాన్ని అయితే మీరు సెలెక్ట్ చేసుకోనండి. సో నేనైతే ఒకసారి సెలెక్ట్ చేసుకున్నాను చూడండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీకు ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా అయితే రావడం జరుగుతుంది. ఆ జాబ్ కార్డ్ ఎవరి పేరు మీద అయితే ఉంటుందో వాళ్ళకి సంబంధించి వాళ్ళ యొక్క పూర్తి సమాచారం అయితే రావడం జరుగుతుంది. ఈ విధంగా వచ్చిన తర్వాత మీరు కొంచెం పైకి అయితే స్క్రోల్ చేసుకోవాల్సి ఉంటుందండి. సో పైకి స్క్రోల్ చేసుకున్న తర్వాత మీకు నెక్స్ట్ ఏ విధంగా వస్తుందంటే period and work on which employment given అయితే రావడం జరుగుతుంది. ఈ విధంగా వచ్చిన తర్వాత మీకు ఇక్కడ డీటెయిల్స్ అనేవి కనపడతాయండి. మీకు ఏ తేదీన మీ అమౌంట్ అనేది పడింది అనేటువంటి పూర్తి సమాచారం అయితే ఉంటుంది. మీకు ఎంత అమౌంట్ పడింది అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది. సో నేనైతే చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. లాస్ట్ పేమెంట్ మాకు ఎప్పుడు పడింది అనేది కూడా నేను చూపిస్తానండి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మాకు లాస్ట్ పేమెంట్ అనేది ఆగస్ట్ నెలలో అయితే పడుందండి. సో ఆగస్ట్ నెల 19వ తేదీ అయితే మాకు డబ్బులు అనేవి జమ అయి ఉన్నాయి. సో 1273 రూపాయలు అయితే జమ కావడం జరిగింది. అదేవిధంగా ఇంకొకరి పేరు మీద చూసుకున్నట్లయితే 1330 రూపాయలు అయితే జమ అయి ఉన్నాయి. సో ఆగస్ట్ 19వ తేదీన అయితే ఈ విధంగా మాకు అమౌంట్ అనేది జమ అయి ఉందండి. సో ఈ విధంగా మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేకుండా మీ మొబైల్లోనే మీకు పేమెంట్ అనేది పడిందా లేదనేది చెక్ చేసుకోవచ్చు. సో ఓకేనా, మీకు క్లారిటీగా అయితే అర్థమైందని అనుకుంటున్నాను. సో ఒకవేళ కనుక ఉపాధి హామీ పథకానికి సంబంధించి పెండింగ్ నిధులు, బకాయి నిధులు అనేవి కనుక విడుదల చేస్తే మీరు ఈ విధంగా అయితే మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుందండి. సో మీకు అర్థమైంది అనుకుంటున్నాను ఏ విధంగా చెక్ చేసుకోవాలి అనేది అయితే. సో ఓకేనా, సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఒకసారి కామెంట్ చేయండి, నేనైతే రిప్లై ఇస్తాను. సో ఓకేనా, ఇదేనండి ఈరోజు వీడియో టాపిక్ అయితే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ చూసి కంటెంట్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు జై హింద్.